పేపర్లో రెండో మూడు ఆన్సర్స్ రాయడం జరిగింది. ఆ రాయడం మీద కొట్టువేత ఉంది. ఒకసారి కొట్టువేత వేసిన సో ఆ బేస్డ్ మీద తప్పు జరిగిందని చెప్పారు. కానీ ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఆ క్రాస్ ఆన్సర్స్ రాశారు, ఎవరు రాశారు? ఆ క్రాస్ మార్క్ పెట్టారు, ఎవరు పెట్టారు? ఏ ప్రొఫెసర్ పెట్టారు? ఓకే, అలా ఎంతమంది స్టూడెంట్స్ పెట్టారు? మరి దాని మీద అనేది రెండు కరెక్షన్ చేయాలి. ఆ రెండు కరెక్షన్ జరగడం లేదు. సో దానికి యూనివర్సిటీకి తెలుసు, కానీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు. దానికి ప్రూఫ్స్ కావాలి అని అంటే అది కోర్టు నుండి అయినా కానీ గవర్నమెంట్ ఇనిషియేట్ తీసేసుకొని ఎవాల్యుయేషన్ అనేది చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. నాలుగో విషయానికి వస్తే మా అందరికీ కూడా ఇక్కడ ఎవరైతే 80 మంది సఫర్స్ ఉన్నామో, 100 మంది ఉన్నామో, 201 మంది ఉన్నారో వాళ్ళందరూ బాధపడి ఏదో నెక్స్ట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుదాం అనుకున్నారు, కానీ తప్పును ఎవరు చూపించట్లేదు. సో మీ మీడియా మిత్రుల ముందుకు రావడానికి ఇదే మా కారణం. దయచేసి మీరందరూ కూడా మా యూనివర్సిటీని కానివ్వండి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు కానీ మా యొక్క బాధను చేర్చి మాకు ఏదో విధంగా న్యాయం చేయగలరని మేము కోరుతున్నాము. ఇందులో చాలా మంది 1, 2, 3, 4, 5, 10 లోపల మార్కులు ఉన్న వాళ్ళే 60% మంది ఉన్నారు. సో దీనికి ప్రూఫ్ ఏంటి అని అంటే ఎన్ఎంసీ గైడ్లైన్స్ లోనే డిఎన్బి వాళ్ళకి 8 మార్కులు ఇవ్వడం జరుగుతుంది గ్రేస్ మార్క్స్ కింద. మరి ఎండిఎంఎస్ వాళ్ళు ఏం న్యాయం చేశారు? అన్యాయం చేశారు, సారీ, ఏమన్యాయం చేశారు? వాళ్ళకైనా కూడా కానీ గ్రేస్ మార్క్స్ అనేది ప్రొవైడ్ చేయాలి కదా. సో ఎన్ఎంసీ రూల్స్ నే చేంజ్ చేయాలని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఎన్ఎంసీ చైర్మన్ సార్ కానివ్వండి, సెంట్రల్ హెల్త్ మినిస్టర్ నడ్డా గారికి కానివ్వండి, తర్వాత మన ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర్ రాజనరసింహ సార్ కానివ్వండి, మేము నివేదించుకుంటున్నాం మా బాధని. సో ఈ అవకతవకలు అనేవి ఎలా జరిగినా విద్యార్థులు నష్టపోతున్నప్పటికీ వాళ్ళకి ఏదో ఒక విధంగా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. రీజన్ ఏంటంటే మేము ఎప్పుడైతే 4వ తారీఖు రిజల్ట్స్ వచ్చాయో ఆ రోజు సాయంత్రం రోజే మేము మా బెస్ట్ ఆన్సర్స్ రాసినా కూడా కానీ.